హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు వీడియో ఇంపార్టెంట్ వీడియో అండి. ప్రతి ఒక్కరికి ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకు ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను అనేది మీరు వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీ అందరికీ అర్థమవుతుంది. సో ఈరోజు వీడియో స్టార్ట్ చేయబోయే ముందైతే కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియో నచ్చిందా లైక్, షేర్, కామెంట్ కూడా చేసేసేయండి. ఎగ్జాక్ట్లీ ఈరోజు నేను టాపిక్ ఏంటంటే మీ వాల్యూ, మీ విలువ. చాలామంది నేను చాలా పర్ఫెక్ట్గా ఉన్నాను, చాలా కరెక్ట్గా ఉన్నాను, అయినా కూడా అసలు నాకు వాల్యూ ఇవ్వట్లేదు అని చాలామంది బాధపడుతూ ఉంటారనమాట. సో ఈరోజు మీ వాల్యూ ఏంటో, మీ ఇంపార్టెన్స్ ఏంటో ప్రతి ఒక్కటి కూడాను వాళ్ళకి తెలిసేలా చేయాలి అనమాట. మీరు వాళ్ళకి తెలిసేలా చేయాలి అంటే కొన్ని విషయాలు పాటించాలి కూడా అనమాట. బట్ ఇది నేను ఈరోజు వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. చాలామంది అనుకుంటూ ఉంటారు, అండ్ నేను ఏం రాంగ్ చేశాను, ఏం మిస్టేక్ చేశాను, ఎందుకు నేను ఇంత పర్ఫెక్ట్గా ఉన్నా కూడా నాకు అసలు వాల్యూ ఇవ్వట్లేదు అని చాలామంది స్ట్రగుల్ ఫేస్ చేస్తూ ఉంటారు. బట్ ఈ రోజుతో మేబీ అలాంటి మైండ్ సెట్లో ఎవరైనా ఉన్నట్లయితే ఇప్పటితో ఆ మైండ్ సెట్లో ఉన్న నెగిటివ్ థాట్కి చెక్ పెట్టేసేయండి. ఈ రోజు నుంచి మీకు ఎవరైతే మిమ్మల్ని కాదు, వద్దు, చీ, చా అన్నారో వాళ్ళే మిమ్మల్ని పొగుడుతారు అనమాట. వాళ్ళే మీకు ఇంపార్టెన్స్ ఇస్తారు, వాళ్ళే మీకు వాల్యూ ఇస్తారు అనమాట. మరి ఏంటి, ఇంక లేట్ చేసుకోకుండా టాపిక్ స్టార్ట్ చేద్దామా? ఫస్ట్ వన్ ఏంటంటే, మీరు ఒకరిని ఎంత దూరం పెడుతున్నా సరే, ఎంత పట్టించుకోకపోయినా సరే, కానీ మిమ్మల్ని వదలకుండా మిమ్మల్ని అంటి పెట్టుకుని ఉంటారు కొంతమంది. అది ఫ్రెండ్స్ అయినా, లవర్ అయినా, ఇంకొకరైనా సరే. అలాంటి వాళ్ళు మీతో ఉంటే మీరు ఏ మాత్రం మిస్ చేసుకోమాకండి. చాలామంది అనుకుంటారు, నేను ఎందుకు అవాయిడ్ చేస్తున్నాను, పట్టించుకోవట్లేదు, అయినా కూడా ఎందుకు నన్ను వదలకుండా పట్టుకునే ఉంటున్నారు అని అనుకుంటారు. అది మీ గొప్పతనం కాదు, వాళ్ళ గొప్పతనం అనమాట. ఎందుకంటే వాళ్ళు మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు, మీతో టైం స్పెండ్ చేయాలనుకుంటున్నారు, మీరంటే చాలా ఇష్టపడుతున్నారు అనమాట. మేబీ మీరు అంత అవాయిడ్ చేస్తున్నా, దూరం పెడుతున్నా కూడాను ఏమాత్రం పట్టించుకోకుండా అసలు ఏమీ జరగనట్టు మీతో మళ్ళీ నార్మల్గా మాట్లాడుతూ మీతోనే ఉండాలి అని ఎవరైతే ప్రయత్నిస్తూ ఉంటారో వాళ్ళని మిస్ చేసుకోవద్దు. మీరు ఉండవలసింది కూడా వాళ్ళతోనే అనమాట. ఫస్ట్ ఒకటి చెప్తాను, ఫస్ట్ మీతో మీరు టైం స్పెండ్ చేసుకోండి. ఇంకొకరికి టైం ఇచ్చే బదులు మీరు ఏదన్నా ఒక పని చేయాలనుకుంటున్నారా, లేదా ఒకరికి ఇంపార్టెన్స్ ఇవ్వాలనుకుంటున్నారా, ఒకరికి వాల్యూ ఇవ్వాలనుకుంటున్నారా, ఒకరికి ఏదైనా హెల్ప్ చేయాలి అనుకుంటున్నారా, ఓకే. కానీ అంతకన్నా ముందు ఫస్ట్ మీ వాల్యూ ఏంటి, మీ ఇంపార్టెన్స్ ఏంటి అనేది మీరే తెలుసుకోవాలి అన్నమాట. సో కొత్తగా ఏదన్నా తెలుసుకోవటానికి ట్రై చేయండి, లైఫ్ని ఎంజాయ్ చేయడానికి కూడా ట్రై చేయండి. అండ్ వాటితో పాటుగా జలసీ వద్దు, రివెంజ్ అసలు వద్దు అనమాట. ఈ రెండు పాయింట్స్ లైఫ్లో ఎవరైతే గుర్తుపెట్టుకుంటారో వాళ్ళు ఒక బెస్ట్ పొజిషన్కి వెళ్తారు. గుర్తుపెట్టుకోండి కావాలి అంటే. సో రివెంజెస్ చాలామంది తీర్చుకోవాలనుకుంటారు, చాలా తప్పు అది. దాంతో పాటుగా జలసీ ఫీలింగ్ ఏదైతే ఉంటుందో అది కొంతవరకు ఉంటే బాగుంటుంది, కానీ ఓవర్ అయినా అది మీకే ప్రాబ్లం అవుతుందని. ఈ రెండు లేకుండా కూల్ మైండ్ సెట్తో ఉండండి.
గెలవండి, ఫైట్ చేయండి. మీరేం సాధించాలి అనుకుంటున్నారు దాని మీద టార్గెట్ పెట్టండి, దాని మీద ఫోకస్ పెట్టండి. సో దానివల్ల ఎవరైతే మీరు కాదు వద్దు అన్నారో వాళ్ళ దగ్గర మీ వాల్యూ అమాంతం పెరిగిపోతుంది అన్నమాట. బెస్ట్ సింటమ్స్ ఇవి. ఇవి మీలో ఖచ్చితంగా ఈ క్వాలిటీస్ ఉండేలాగా మెయింటైన్ చేసుకోండి. అలాగే నెక్స్ట్, మీకు వాల్యూ ఇవ్వట్లేదా, మిమ్మల్ని కేర్ చేయట్లేదా, అసలు మీ లైఫ్లో నుంచి నేను వెళ్ళిపోతా అంటున్నారా, డెఫినెట్లీ వెళ్ళిపోనివ్వండి వాళ్ళు. అలాంటి వాళ్ళతో అసలు అవసరమే లేదు అనమాట. సో అండ్ ఎందుకు అంటే వాళ్ళు మీరు వద్దు కాదు అనుకొని మీకు ఇంపార్టెన్స్ ఇవ్వకుండా, ఏమాత్రం విలువ ఇవ్వకుండా, అండ్ నేను వెళ్ళిపోతాను ఈ లైఫ్లో నుంచి, నాకు నువ్వు అవసరం లేదు అని ఎవరైనా అంటున్నట్లయితే మీరేం దాని గురించి గొడవ పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. సైలెంట్గా వెళ్ళిపోనివ్వండి, ఫ్రీగా వదిలేసేయండి వాళ్ళని అలాగా. సో అండ్ అంటే దీనివల్ల ఏం జరుగుతుందంటే వాళ్ళు ఉన్నా లేకపోయినా కూడా పెద్దగా మీకు ఏం ఫరక్ పడదు అనే విషయం వాళ్ళకి తెలిసేలా చెయ్యండి. మీకు లోపల బాధ ఉండొచ్చు మేబీ, ఎలా ఈ పెయిన్ మీ మెమరీస్ గుర్తు రావటం కావచ్చు, I think తను లేకుండా ఎలా ఉండాలని కావచ్చు, I think అనిపిస్తూ ఉండొచ్చేమో, కానీ బట్ బీ స్ట్రాంగ్ అనమాట. స్ట్రాంగ్గా ఉండాలి లైఫ్లో. ఎవరో వాల్యూ ఇవ్వలేదు, ఎవరో కేర్ చేయలేదు, అసలు ఎందుకు నాకు వాల్యూ ఇవ్వట్లేదని మీరు అసలు ఏ మాత్రం బాధపడాల్సిన అవసరం లేదు. యాక్చువల్లీ మీరు ఏంటో, మీ లెవెల్ ఏంటో, మీ క్యాపబిలిటీ ఏంటో, మీ వాల్యూ ఏంటో మీకు తెలుసు కాబట్టి సో అలాంటి వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చి మీ వాల్యూ పోగొట్టుకోవద్దు అనమాట. సంథింగ్ న్యూ లైఫ్ మీద ఫోకస్ చేయండి. సో డెఫినెట్లీ మీరు ఒక రేంజ్కి వచ్చినప్పుడు చూడండి, అండ్ మిమ్మల్ని వద్దు కాదన్న వాళ్ళే మీ దగ్గరికి వస్తారు అని మిమ్మల్ని వెతుక్కుంటూ మరీ వస్తారు అనమాట. ఒక మంచి రేంజ్లో ఉన్నప్పుడు, మీరు ఒక లైఫ్లో ఒక సక్సెస్ అయి చూపించినప్పుడు ఖచ్చితంగా లైఫ్లో బిజీ అవ్వడానికి ట్రై చేయండి ఫస్ట్. ఎందుకంటే లోన్లీగా ఫీల్ అయ్యారు అంటే మీరు ఏది సాధించలేరు, అండ్ మీకు వాల్యూ కూడా రాదు బయట ఎక్కడి నుంచి కూడాను. బట్ లైఫ్లో బిజీ అవ్వాలి, లైఫ్ మీద ఫోకస్ చేయాలి, సంథింగ్ ఏదో ఒకటి ట్రై చేయాలి. ఈ తపన తాపత్రయం ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి ఆటోమేటిక్గా వాల్యూ సొసైటీ నుంచి వస్తుంది అనమాట. మీరు ఎక్స్పెక్ట్ చేయకుండానే వస్తుంది. సో మనుషుల మీద ఫోకస్ చేయమాకండి, డ్రీమ్స్ మీద ఫోకస్ చేయండి, కష్టపడండి. ఎగ్జాక్ట్లీ మీకు యూస్ఫుల్గా మోటివేషనల్గా ఉంటుంది అంటే నా గురించి నేను చెప్తాను. సో యాక్చువల్లీ నేను ఈ ఛానల్ పెట్టి దగ్గర దగ్గర 2.5 years అయిపోతుంది. బట్ స్టార్టింగ్లో నేను ఈ ఛానల్ పెట్టినప్పుడు చాలామంది యాక్చువల్లీ నీకు ఛానల్ ఎందుకు అండ్ నువ్వు నీకు అవసరమా అని కానీ, సో నువ్వు అంతా రీచ్ అవ్వగలవా అని కానీ, సో కుళ్ళుకున్న వాళ్ళు ఉన్నారు, I think మనసులో తిట్టుకున్న వాళ్ళు ఉన్నారు, I think నీ వల్ల ఏం అవ్వదులే అని అనుకున్న వాళ్ళు చాలామందే ఉన్నారు అనమాట. బట్ అలాంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా నేను ఫేస్ చేసి ఈరోజు ఒక సక్సెస్ఫుల్ యూట్యూబర్గా నేను రన్ అవుతున్నాను అంటే I think అది నా కష్టమే అనమాట. ఎందుకంటే ఇప్పుడు నార్మల్ పీపుల్ 1 ఇయర్లో సంపాదించేది ఒకానొక టైంలో నేను యూట్యూబ్లో 1 మంత్లో సంపాదించాను అనమాట. నేను ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను, ఎందుకంటే నేను ఒకటే టార్గెట్ పెట్టుకున్నాను. సో నేను కష్టపడాలి, నా టార్గెట్ నేను రీచ్ అవ్వాలి, సో నా పని ఏంటి, నేనేంటి, ఇదే టార్గెట్ ఇదే ఫోకస్తో ఉన్నాను అనమాట కొన్ని ఇయర్స్ నుంచి. అలా ఉన్నాను కాబట్టి నేను సక్సెస్ఫుల్గా నేను నా వీడియోస్ చేసుకుంటున్నాను. I think YouTube ద్వారా నేను ఇన్కమ్ సంపాదించుకుంటున్నాను. బట్ అదే అనమాట, అంటే ఎప్పుడైతే మీరు లైఫ్లో సక్సెస్ అవుతారో ఎదుటి వాళ్ళు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. నీలాగా నేను సక్సెస్ అవ్వాలి అంటే నేనేం చెయ్యాలి అని కూడా అడుగుతారు అనమాట. సో అది కదా సక్సెస్ఫుల్ రివెంజ్ అంటే. చాలామంది బ్యాడ్ టైంలో ఎన్నో మార్చుకొని ప్రజెంట్ సక్సెస్ఫుల్గా ఒక మంచి పొజిషన్లో ఉన్నారు అనమాట. మళ్ళీ మీరు పాస్ట్లోకి వెళ్ళేసి రిపీటెడ్గా మళ్ళీ ఒక మిస్టేక్ చేశారు అనుకోండి, మీ లైఫ్ మళ్ళీ ఎక్కడికో వెళ్ళాల్సింది ఎక్కడికో వెళ్తుంది అనమాట. సో మెయిన్గా ఇవి ఆలోచించండి అండ్ బీ స్ట్రాంగ్ అనమాట. లైఫ్లో ఒక గోల్ లేకుండా మాత్రం అస్సలు ఉండొద్దు అనమాట. లైఫ్లో మీరు ఏదైనా సాధించాలి అనుకుంటే ఖచ్చితంగా సాధించండి, దానికోసం కష్టపడండి, తప్పులేదు. మీరు ఎంత కష్టపడతారో దానికి తగిన ప్రతిఫలం వచ్చిన రోజు మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆ కష్టం వితిన్ సెకండ్స్లో మర్చిపోతారు అనమాట. సో ఇది అనమాట. ఎందుకంటే కష్టపడే వాళ్ళకి వాల్యూ ఆటోమేటిక్గా వస్తుంది, అది ఒకరు చెప్పాల్సిన అవసరం లేదు. సో ఇదనమాట వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్. కొత్తగా చేస్తున్నారా ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you friends. And మనం ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Take care, bye bye.